హలో అందరికీ, welcome back to our channel. పునుగులనైతే ఇడ్లీ పిండితోటి ఈజీగా ఇంట్లోనే ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సాఫ్ట్గా ఉంటాయండి. రోడ్ సైడ్ బండి మీద టేస్ట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటాయి. చాలా హెల్దీ కూడా. ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకుంటే స్నాక్స్ లాగా. అయితే ఫస్ట్ అయితే మనం ఇడ్లీ పిండిని ఇలా తిక్కుగా తీసుకోవాలి. ఇందులో వాటర్ యాడ్ చేయకూడదు, ఇలా తిక్కుగా ఉండాలండి. ఇందులో ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. అయితే మనం ఎక్కువ శాతం మైదా పిండిని యూజ్ చేస్తాం కదా, అలా కాకుండా గోధుమ పిండితోటే ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఇలా ఒక కప్ అయితే వేసుకోండి. అందులో ఒక చిన్న సైజు ఆనియన్ని కట్ చేసుకుని ముక్కల్ని వేసుకోవాలి. ఒక మిర్చిని అయితే వేసుకున్నా, ఆ మిర్చిని ఇలా సన్నగా కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇది మొత్తం వేసిన తర్వాత హాఫ్ స్పూను బేకింగ్ సోడా ఉంటుంది కదా, వంట సోడా, దాన్ని వేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేయాలి. ఇందులో వాటర్ వేయకుండా మనం స్పూన్ తోటి కాసేపు తిప్పేసి తర్వాత చేతితోటి మెత్తగా కలుపుకోవాలి. దీన్నైతే ఈ పిండిని ఇలా ప్రిపేర్ చేసుకున్న మొత్తం కలిపేసుకోవాలి. ఇలా ఇలా కలిపేసుకున్న తర్వాత ప్యాన్ మీద ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న పులుగులాగా వేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటాయండి. ఇంట్లోనే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. పిండిని వేస్ట్ చేయకుండా ఇలా అయితే ప్రిపేర్ చేసుకోండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.